ఎన్నికలు జరిగిన నెల రోజులకు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోలేని pakistan దేశం మళ్లీ అదే ధోరణి ప్రదర్శిస్తుంది. మన దేశం గురించి అవాకులు చవాకులు పేలుతుంది. అరిగిపోయిన పాత రికార్డుల్లా అయోధ్య, సిఏఏ ప్రస్తావనలపై అంతర్జాతీయ వేదికలపై లేనిపోని ప్రచారం చేస్తుంది దాయాది దేశం pakistan. అయితే ఆ ధోరణిని ఎప్పట్లాగే మన దేశం కూడా ఎండగట్టింది. నిజానికి pakistan ఎన్నో అంతర్గత సమస్యలతో సతమతమవుతుంది. మన దేశంలో ఆర్థిక సంక్షోభంతో పాటు మరెన్నో సమస్యలున్నాయి. ముఖ్యంగా ఉగ్రవాదం నిత్యకృత్యంగా మారిపోయింది. ఆ సమస్యలకు పరిష్కారంపై pakistan దృష్టి పెట్టకుండా భారత్పై అక్కసు వెళ్ళగక్కడమే పనిగా పట్టుకుంది. అంతర్జాతీయ వేదికలపై భారత్పై అవమానపరిచేందుకు నిరంతర ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ పాక్ పన్నుతున్న వ్యూహాలు ప్రతిసారి బెడుసుకొడుతూనే ఉన్నాయి. ఇప్పుడు మరోసారి pakistan వేసిన ఎత్తుగడ బోల్తా కొట్టేసింది. అయోధ్య, సిఏఏ అంశాలను ప్రస్తావించి భారత్ చేతిలో అభాసు పాలైంది. మొన్నటికి మొన్న శుక్రవారం ఐరాస జనరల్ అసెంబ్లీలో ప్లీనరీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా pakistan అంబాసిడర్ మునీర్ అక్రమ్ మాట్లాడుతూ అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ, రీసెంట్ గా అమల్లోకి వచ్చిన పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ గురించి ప్రస్తావించారు. ఇలా భారతదేశాన్ని పోక్ చేయడం pakistan కు అలవాటుగా ఉంటుంది. దీనిపై ఐరాసలో భారత్ ప్రతినిధి రుచిరా కంబోజ్ స్పందిస్తూ భారత్ కు సంబంధించిన విషయాలపై పాక్ ప్రతినిధి బృందం సంకుచిత తప్పుదోవ పట్టించే దృక్పథాన్ని కలిగి ఉండటం నిజంగా దురదృష్టకరమని మండిపడ్డారు. జనరల్ అసెంబ్లీ మొత్తం సభ్యుల నుంచి వివేకం, ప్రపంచ దృక్పథం, ఇతర లోతైన అంశాల గురించి కోరుతుంటే పాక్ బృందం నుంచి మాత్రం భిన్నమైన వైఖరి కనిపిస్తుందంటూ దుయ్యబట్టారు. ఒకవైపు ప్రపంచం పురోగమిస్తుంటే మరోవైపు పాక్ ప్రతినిధి బృందం స్తబ్దుగా నిలిచి ఉండటం విచారకరమని ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు కొన్ని రోజుల క్రితం కూడా ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలిలో దాయాది దేశం జమ్మూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తగా అందుకు భారత్ అప్పుడే గట్టిగా గడ్డి పెట్టింది. ఉగ్రదాడులతో పారిన రక్తంతో వారి చేతులు తడిసిపోయాయని నిప్పులు చెరిగింది. తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే హక్కు ఆ దేశానికి లేదని హెచ్చరించింది. భారత్ పై అసత్య ఆరోపణలు చేసేందుకు pakistan అంతర్జాతీయ వేదికను దుర్వినియోగం చేస్తుందని, ఇది నిజంగా దురదృష్టకరమని మండిపడింది. అప్పుల ఊబిలో కూరుకుపోయి సొంత ప్రజల కష్టాలు తీర్చడంలో విఫలమైన పాక్ లాంటి దేశం చేసే ఆరోపణలపై తాము దృష్టి పెట్టాల్సిన అవసరం లేదని, అసలు పట్టించుకోవడం మానేశామని తేల్చి చెప్పింది. తాజాగా యునైటెడ్ నేషన్స్ సభలో జరిగిన ఇస్లామోఫోబియాపై నిర్వహించిన ఓటింగ్ కు మన దేశం హాజరు కాలేదు. అంతేకాకుండా ఆ అంశంపై pakistan ను నిలదీశారు భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కంబోజ్.
ఎంతసేపు ఆ ఒక్క మతం గురించి ఆలోచిస్తారా అంటూ నిలదీసింది. చైనా సహకారంతో pakistan ప్రవేశపెట్టిన ముసాయిదా తీర్మానంపై యుఎన్ జనరల్ అసెంబ్లీలో ఓటింగ్ నిర్వహించారు. ఇస్లామోఫోబియాపై పోరాడేందుకు తీసుకోవాల్సిన చర్యల పేరుతో ఈ తీర్మానం ప్రవేశపెట్టారు. నూట పదిహేను దేశాలు తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయగా నలభై నాలుగు దేశాలు మాత్రం ఓటింగ్కు దూరంగా ఉన్నాయి. ఏ ఒక్క దేశం కూడా తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేయలేదు. ఓటింగ్కు దూరంగా ఉన్న దేశాల్లో Bharat, Brazil, France, Germany, Italy, Ukraine, U K ఉన్నాయి. ఈ సందర్భంగా యుఎన్లో భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కంబోజ్ మాట్లాడుతూ ఎంతసేపు ఇస్లామోఫోబియా పైన చర్చించడం సరికాదన్నారు. నిస్సందేహంగా ఇస్లామోఫోబియా అంశం ప్రాధాన్యమున్నదే అని, హిందూయిజం, బుద్ధియిజం, సిక్కిజం వంటివి ఇతర మతాలు కూడా మతపరమైన హింస, వివక్ష ఎదుర్కొంటున్నాయని, ఆ మతాల ప్రజలు సమస్యలపైన జనరల్ అసెంబ్లీలో చర్చించాల్సిన అవసరం ఉందని ఆమె స్పష్టం చేశారు. ఏ ఒక్క మతం పైన వివక్ష చూపరాదు, అది ఏ మతమైనా సరే. pakistan ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఓడించాల్సిందే. ఎందుకంటే ఈ రోజు ఒక దేశం ఇస్లామోఫోబియాపై తీర్మానం పెడితే రేపు మతాల ఫోబియాలపై మరికొన్ని తీర్మానాలు ప్రవేశపెట్టవచ్చు. యుఎన్ను మతపరమైన క్యాంపులుగా ఈ తీర్మానం విడగొట్టే ప్రమాదం ఉంది. మతాలకు అతీతంగా యుఎన్ ఆలోచించాలి అని రుచిరా కంబోజ్ వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా pakistan లో ఉగ్రదాడులు నిత్యకృత్యంగా మారాయి. పాక్ భూభాగంలో టీటీపీ ఉగ్రవాదులు పాక్ ఆర్మీ లక్ష్యంగా దాడులు జరపగా ఇద్దరు అధికారులు సహా ఏడుగురు మరణించారు. దీనికి తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటానని pakistan కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆఫ్ఘన్ భూభాగంపై పాక్ దాడులకు పాల్పడింది. ఆఫ్ఘనిస్తాన్లో పాక్ సైన్యం సోమవారం జరిపిన వైమానిక దాడుల్లో ఎనిమిది మంది మరణించినట్లు తాలిబాన్ ప్రభుత్వ ప్రతినిధి బజహిల్లా ముజాహిద్ తెలిపారు. మృతుల్లో ఇద్దరు మహిళలు, ఆరుగురు పిల్లలు ఉన్నట్లు వెల్లడించారు. పాక్ సరిహద్దుకు సమీపంలో పక్వికా ప్రావిన్సీలో పాక్ దాడులకు పాల్పడిందని పేర్కొన్నారు. ఈ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు బజహిల్లా చెప్పారు. ఇవి తమ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడమేనని అభివర్ణించారు. ఇంతకింత పగ తీర్చుకుంటామని చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ ప్రభుత్వం అధికారాన్ని చేపట్టినప్పటి నుంచి పాక్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు బాగా పెరిగాయి. ఆఫ్ఘన్లో ఉగ్రవాదులు తరచూ తమపై దాడులకు పాల్పడుతున్నారని పాక్ ఆరోపిస్తుంది. అలాగే పాక్లో ఉన్న తెహ్రీక్ ఈ తాలిబాన్ వంటి ఉగ్రవాద సంస్థలు ఆఫ్ఘన్ సరిహద్దుల్లో పనిచేస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులోనూ పాక్ దాడి చేయగా నలభై ఏడు మంది చనిపోయినట్లు తాలిబాన్లు ప్రకటించారు. దీంతో రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇదిలా ఉంటే pakistan ఇప్పుడు చైనాకు పెంపుడు కుక్కలా మారిపోయింది. తాను పెద్దనగా ప్రకటించుకునే చైనా pakistan దేశవ్యాప్తంగా పట్టు సాధించుకుంది. pakistan నౌకాదళానికి చైనా మొట్టమొదటిసారిగా ఒక నిఘా నౌకను సమకూర్చింది.
ఈ నౌకకు అణు వార్ హెడ్లు కలిగిన బ్యాలిస్టిక్ క్షిపణుల గమనాన్ని పసిగట్టే సామర్థ్యం ఉంటుంది. అయితే ఈ సౌకర్యం pakistan ఊరికే లభించలేదు. దాని శత్రువైన మనపై ప్రయోగించేలా దాన్ని pakistan చేతిలో పెట్టింది. పరోక్షంగా మనల్ని హెచ్చరించే కార్యక్రమం మొదలుపెట్టింది డ్రాగన్ కంట్రీ. ఇది మామూలుగా పనిచేయడంతో పాటు ఇతర కీలక సమాచారాన్ని సేకరించగలదు. ఎనభై ఏడు మీటర్ల పొడవున్న ఈ నౌకకు పిఎన్ఎస్ రిజ్వాన్ అని pakistan పేరు పెట్టింది. ఇందులో నలభై ఎనిమిది మంది సిబ్బంది ఉంటారు. ఈ షిప్ లో రేడార్లు, ఇతర ట్రాకింగ్ వ్యవస్థలు కలిగిన మూడు డోమ్లు ఉన్నాయి. గత కొంతకాలంగా చైనా హిందూ మహాసముద్రంపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా పాక్ నౌకాదళ సామర్థ్యాన్ని పెంచే పని మొదలుపెట్టింది. నిజానికి రేపటి కాలంలో వాటిని చైనా ప్రయోజనాల కోసమే వాడుతుందనేది నిర్వివాదాంశం అంటున్నారు నిపుణులు. అయితే ఇటీవల కాలంలో పెరిగిన చైనా దుందుడుకు చర్యలు, pakistan ను చైనా వాడుకుంటున్న తీరు, ఆ స్నేహం భారత్ కు సవాల్గా మారుతుందని Bharat Chief of Defence Staff General Anil Chauhan అన్నారు. చైనా pakistan దేశాల మధ్య స్నేహం రోజురోజుకు హిమాలయాలంత ఎత్తు, సముద్రమంత లోతుకు విస్తరిస్తుందని అన్నారు. పైగా ఆ రెండు దేశాలు అణుసామర్థ్యం కలిగి ఉన్నాయని మర్చిపోవద్దన్నారు. అయితే ఈ సవాళ్లు తాము ముందు నుంచి ఊహించిందిగానే కాగా మరిన్ని ఊహించని పరిణామాలు యుద్ధ వాతావరణాన్ని కలిగిస్తున్నాయన్నారు. pakistan ఆర్మీని తాము తేలికగా తీసుకోవడం లేదని స్పష్టం చేశారు. ఇన్నాళ్లు తీవ్రమైన ఆర్థిక రాజకీయ సంక్షోభాలతో కొట్టుమిట్లాడిన pakistan ఇప్పుడిప్పుడే అమెరికా, చైనా సహకారంతో అన్ని రకాలుగా స్థిరత్వాన్ని పొందుతున్న విషయాన్ని వెల్లడించారు. ఎప్పటికప్పుడు pakistan ఆర్మీ తన సత్తా కోల్పోకుండా కాపాడుకుంటుందన్నారు. తద్వారా pakistan మనకు ముప్పు వాటిల్లే అవకాశం ఎప్పుడూ పొంచి ఉంటుందని చెప్పారు. అయితే మన దేశ సైన్యం కూడా ఎప్పటికప్పుడు తన సామర్థ్యాన్ని పెంచుకుంటుందని తెలిపారు.